Vijayawada Indrakeeladri అమ్మవారి ఆలయంలో ఇవాల్టి నుంచి భవానీ దీక్ష విరమణ కార్యక్రమం ప్రారంభమయ్యాయని సిపి రాజశేఖర్ బాబు తెలిపారు. ఇవాల్టి నుంచి 25వ తేదీ వరకు భవానీ దీక్ష విరమణకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి 7 లక్షల పైచిలుకు భవానీ వస్తారని అంచనాలు వేస్తున్నామని తెలిపారు. భవానీలు మాల విరమణ కోసం 2 హోమగుండాలను ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు.
ఈ భవానీ దీక్షల విరమణ సమయంలో ఏర్పాటు చేసిన ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఈరోజు సేవలు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ 5 రోజులు కూడా భవానీలు చాలా ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున ఈసారి విస్తృతమైన ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు, విఎంసీ కమిషనర్ గారు, అదేవిధంగా ఈఓ గారు, పోలీస్ శాఖ అందరూ కూడా సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ శాఖల నుంచి ఉన్న రిప్రజెంటేటివ్స్ 24/7 ఉంటారు. అత్యంత సమన్వయంతో మనము ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తే తప్ప ఇబ్బందులు లేకుండా సజావుగా జరగవు అన్న విషయాన్ని మనం అనేక సందర్భాల్లో చూసాం. ఈసారి కొంత కమాండ్ కంట్రోల్ సెంటర్ని కొంత ఆధునీకరించడం జరిగింది. అదేవిధంగా కొంత సాంకేతికంగా ముందుకు పోతున్న ఈ దిశలో టెక్నాలజీ.